రైట్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి కోరాడ విజయ్ కుమార్ను గెలిపించాలంటూ ఆయన కుటుంబ సభ్యులు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎస్, ఎన్నికలు వచ్చాయంటే ఖచ్చితంగా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రజల మధ్యకు వెళ్తూ ఉన్నారు. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటున్నారు korada vijay kumar గారి కుటుంబ సభ్యులు. ప్రస్తుతం korada vijay kumar గారు అక్క ఉన్నారు, ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మేము చూస్తూ ఉన్నాం అందరూ రాజకీయ నాయకులు ఒక ఎత్తు అయితే korada vijay kumar గారు ఒక ఎత్తు అన్న చందంగా రాజకీయాలు నడుస్తున్నాయి. సరే, రాజకీయాలు పక్కన పెడితే ఈ రోజు korada vijay kumar గారికి నియోజకవర్గ ఓటర్లు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం అండి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా korada vijay kumar గారు పోటీ చేస్తున్నారు. ఆయన గత సంవత్సరం నుంచి పేద ప్రజలకి సేవలు చేస్తూ అందుబాటులో ఉన్నారు. ఆయన ఈ పశ్చిమ నియోజకవర్గం బాగా డెవలప్ చేయాలని చెప్పి చాలామందికి కొండ ప్రాంతం వాళ్ళకి రోడ్డు సౌకర్యం లేదు, మంచినీళ్ళు అందవు, కరెంటు లేదు, రోడ్లు సరిగ్గా లేవు, మురుగునీరు అంతా పారిశుద్ధ్యం శుభ్రంగా లేదు, అంతా చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళందరికీ సేవ చేయాలని చెప్పి ఈ వ్యవస్థని కొత్త మార్పు తీసుకురావాలని చెప్పి ఆయన ఇప్పుడు ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆయన సిద్ధపడ్డారు.
అంటే మేడం, మేము చూస్తూ ఉన్నాం చాలాసేపటి నుంచి మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు, మహిళలతో ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. సో మహిళలకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి పెన్షన్లకి సంబంధించి, అదేవిధంగా ఇళ్ల పట్టాలు లేని పరిస్థితి. సో మహిళలు ఏం చెప్తున్నారు, ఏంటి korada vijay kumar గారు ఎమ్మెల్యే అయితే ఏమైనా మార్పు చూడబోతూ ఉన్నామా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇళ్ళ స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు తీసుకొచ్చే ప్రయత్నం, పట్టాలు ఇప్పించే ప్రయత్నం, పేద పిల్లలకి వాళ్ళకి 10th class first క్లాస్లో పాస్ అయిన ఆడపిల్లలకి, మగపిల్లలు కానీ ఎవరైనా సరే పేద విద్యార్థులకి చదువు అందుబాటులోకి తీసుకురావాలని, వైద్యం అందుబాటులోకి అందరికీ తీసుకురావాలని, పేదవాళ్ళందరికీ ఉచిత వైద్యం అంత అందుబాటులోకి తీసుకురావాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారండి. వాళ్ళు ఆయన మేనిఫెస్టోలో కూడా ఉంది. ఆయన మేనిఫెస్టోలో ఏమేమైతే హామీలు ఇచ్చారో అవన్నీ తప్పకుండా నెరవేరుస్తారు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో అందరూ ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారండి. ఆయన విజయం అయితే తథ్యం. ఎందుకంటే ఆయన 2 సార్లు కార్పొరేటర్గా చేశారు. 2 సార్లు కూడా ఆయన విజయం సాధించి ఆ కార్పొరేషన్ తరపున ఆయన గెలిచిన ఆ ఏరియాలని బాగా డెవలప్ చేశారు. అది ఉంది జనాల్లో, వాళ్ళకి తెలుసు. korada vijay kumar గారు అంటే ఒక మాట ఇచ్చారంటే తప్పరు, ఆయన అంతా బాగా డెవలప్ చేస్తారు, అందరికీ సహాయం చేస్తారు అని పేదవాళ్ళందరికీ తెలుసండి.
మేడం, బయటకు వచ్చారు. మేము చూస్తున్నాం చాలా మంది యూత్ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. మీలాంటి లీడర్స్ బయటికి రావాలని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఏం చెప్తారు, ఎందుకు korada vijay kumar గారికి యూత్ ఓట్ వేయాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో పశ్చిమ నియోజకవర్గంలో గత 10 రోజులుగా మేము ఇక్కడ తిరుగుతున్నామండి. మేము చాలా మందిని చూస్తున్నాము. యూత్కి సరైన విద్యా అవకాశాలు ఇక్కడ లేవు. ఒక కాలేజ్ లేదు, ఒక మంచి ఇంటర్ కాలేజ్ లేదు, సరైన విద్యా అవకాశాలు ఇక్కడ లేవు. చాలా మంది పేద పిల్లలు బాగా చదివే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆ కొంచెం డబ్బుల వల్ల వాళ్ళు చదువు ఇంకా చదవలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళందరి కోసం మేము ఒక మేనిఫెస్టోని గత సంవత్సర కాలంగా ఇక్కడ తిరిగి తయారు చేసిన మేనిఫెస్టో ఇది. మా మేనిఫెస్టో ఒకసారి ఏనమ్మా, గత సంవత్సర కాలంగా తిరిగి తయారు చేసిన మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో కానీ మీరు చూసినట్లయితే పేద పిల్లలకి 10th క్లాస్లో బాగా చదివి 10/10 మార్క్స్ తెచ్చుకున్న పిల్లలకి ఉచిత విద్య, ఉచిత వింటర్ విద్య ఉంది. పేద పిల్లలు ఎవరైతే మనం వివాహానికి అవసరమైన ప్రతి ఒక్కరికి ఈ కళ్యాణ మండపాలు కానీ అవన్నీ ఉచితంగా మేము ఏర్పాటు చేసే ఇది ఉంది. ఒక యూత్ ఎందుకు ఓటేయాలి అంటే అండి, ఇప్పుడు దాకా వచ్చిన రాజకీయ నాయకులు చాలా మాటలు చెప్పారండి, చాలా మంది విన్నారు, ఓటేశారు, కానీ ఎటువంటి మార్పు రాలేదు. ఇప్పుడు ఒక సంవత్సర కాలంగా వీళ్ళు korada vijay kumar గారిని చూస్తున్నారు. ఆయన ఎంత డైనమిక్గా ప్రతి కొండ మీద పై మెట్టు దాకా వెళ్ళి ఈ రోజు వరకు కూడా ఏ నాయకుడైనా వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారేమో అడగండి, ఈయన తెలుసుకుని ఈ మేనిఫెస్టో ప్రిపేర్ చేయడం అయింది. అందువల్ల యూత్ ఈయన తోడు ఉండాలండి. ఈయన ఒక మార్పు తీసుకొస్తారు. ఆ మార్పులో మీరు భాగంగా ఉండాలంటే మాత్రం korada vijay kumar గారికి 14వ నెంబర్ బ్యాలెట్ నెంబర్ కుండగుర్తు మీద ఓటేసి మీరు గెలిపించాలి.
అంటే ప్రధాన పార్టీల్ని కాదని ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా korada vijay kumar గారు ఉన్నారు. చాలా మంది యూత్ తో పాటు విద్యార్థులకు కూడా మేము ఒక మేనిఫెస్టో తయారు చేసాం, ఖచ్చితంగా korada vijay kumar గారు ఎమ్మెల్యే అయితే వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని మీరు చెప్తున్నారు. నమ్మొచ్చా ఓటర్లు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి.
ఇప్పుడు నేను చెప్తున్నానండి, మాట తప్పని మనిషి అంటూ ఎవరైనా ఉంటే విజయ్ కుమార్ గారండి. గత సంవత్సర కాలంగా ఇక్కడ ఎవరికైతే మాట ఇచ్చారో వాళ్ళ అందరికీ వాళ్ళ ఇచ్చిన మాటలు ఆయన నిలబెట్టుకున్నారు. తప్పకుండా ఆయన ఈ మేనిఫెస్టోలో ఉన్న ప్రతిదీ ఆయన నిలబెట్టుకుంటారు, ప్రతిదీ ఆయన చేస్తారు. ఇది కాకుండా ఇంకా గవర్నమెంట్ నుంచి మనకి రావాల్సినవి, ఈ నియోజకవర్గానికి రావాల్సినవి కూడా మేము తీసుకొస్తాం. ఖచ్చితంగా మీరు ఓటేయండి. korada vijay kumar గారు మాత్రం ఈ నియోజకవర్గాన్ని మార్చి చూపిస్తారు.
ఇదే నియోజకవర్గంలో టీడీపీ కానివ్వండి, వైసీపీ ఇతర పార్టీల నేతలు మహిళలంతా మా వైపే ఉన్నారు అన్నారు. మరి korada vijay kumar గారి వైపు మహిళలు లేరా అంటే ఏం చెప్తారు?
సార్ తప్పనిసరిగా ఉంది సార్. యాక్చువల్లీ నేను టీచరు, అంత బిజీగా ఉన్నా సరే నేను ఆయన తరపు నుంచి నేను క్యాన్వసింగ్ చేస్తుంటే ప్రతి వాళ్ళు లేడీస్ మెయిన్ మేడం మేము ఏదన్నా అవసరం ఉండి మాకు తెలుసు మేడం ఆయన గురించి, మీరు ఎందుకు మేడం ఇలా చెప్తున్నారు, ఆయన గురించి మేము వింటున్నాం. ప్లస్ మొన్న రీసెంట్గా ఇలాగా 10th class పిల్లలకి ఇలాగ ఫీజు కట్టని పరిస్థితుల్లో నేను వెళ్ళి అడిగితే ఆయన ఇమ్మీడియట్గా స్పాట్గా నేను హెల్ప్ చేస్తానమ్మా, ఏం కావాలో చెప్పండి అని అప్పటికప్పుడు రాసుకొని ఆయన మాకు స్పాట్గా ఇచ్చారండి అమౌంట్ కూడా. మా ఫీజు పరంగా ఫీజు కూడా కట్టారు ఆయన అని చెప్పి లేడీస్ దగ్గర దగ్గరగా నాకు 20 మెంబర్స్ మా చెరువు సెంటర్లోనే ప్లే గ్రౌండ్ అన్నారు. ప్లే గ్రౌండ్ ఎప్పటి నుంచి అలా ఖాళీ స్థలం ఉంది కానీ ఎవరన్నా పట్టించుకుంటున్నారా? ఆయన మొన్న వచ్చి ఆయన చూసి ఇవన్నీ నేను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంకా దీనికంటే ఏం కావాలి సార్ చెప్పండి నమ్మకం.
రైట్, స్థానిక ఓటర్లతో పాటు korada vijay kumar కుటుంబ సభ్యులు ఒకటే చెప్తూ ఉన్నారు. ఇప్పటివరకు చాలా పార్టీల్ని, ఎన్నో ప్రభుత్వాలు, ఎందరో నాయకుల్ని చూసాం. కానీ స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న korada vijay kumarకు ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గంలో ఖచ్చితంగా మార్పులు జరగబోతూ ఉన్నాయి. విద్యార్థులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలంటే కుండ గుర్తుపై ఓటేసి korada vijay kumarకి ఒక అవకాశం ఇవ్వాలంటున్నారు korada vijay kumar కుటుంబ సభ్యులు. చూడాలి, భవిష్యత్ నిర్ణయిస్తుంది పశ్చిమ నియోజకవర్గంలో ఏం జరగబోతుందో. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో గోపీకృష్ణ, News16, Vijayawada పశ్చిమ నియోజకవర్గం నుంచి.